సౌదీ అరేబియాలో కఫాల్ వ్యవస్థ అనేది పంతొమ్మిది వందల యాభైల కాలం నుండి అమల్లోకి వస్తోంది. అరేబియా దేశంలోని విదేశీ కార్మికులపై అమలు చేసిన ఒక లేబర్ స్పాన్సర్షిప్ పద్ధతి. దీనిలో ఒక విదేశీ ఉద్యోగి సౌదీకి వర్క్ వీసాతో వచ్చినప్పుడు అతని కానూను స్థితి మరియు నివాస హక్కులు అయిన యజమానిపై, అంటే కఫీల్ పై ఆధారపడి ఉండేవి. కఫాలా వ్యవస్థ ఎలా పనిచేసేది అంటే, ఒక కార్మికుడు సౌదీలో ఏ కంపెనీ లేదా వ్యక్తి వద్ద పనిచేయడానికి వస్తే ఆ యజమానుడే, అంటే కఫీల్, అతని లీగల్ స్పాన్సర్గా వీసా, నివాసం మరియు పనికి బాధ్యత వహించేవాడు. కఫీల్ అంటే ఇక్కడ యజమాని అనుమతి లేకుండా కార్మికుడు ఉద్యోగం మార్చుకోవడం, దేశం విడిచి వెళ్ళడం లేదా లీగల్ కేసు వేయడం కూడా సాధ్యం కాదు. దీని కారణంగా విపరీతమైన దోపిడీ మరియు మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగేవి. ప్రత్యేకంగా భారత్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, నేపాల్ వంటి దేశాల కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యేవారు. దీనిని మానవ హక్కుల సంస్థలు మోడ్రన్ స్లేవరీగా విమర్శించాయి. ఎందుకంటే అనేక సందర్భాల్లో యజమానులు కార్మికుల పాస్పోర్టులను స్వాధీనం చేసుకుని వారిని బలవంతంగా పని చేయించేవారు. వేతనాలు ఆలస్యం కావడం, శారీరక మరియు లైంగిక వేధింపులు మరియు చట్టపరమైన రక్షణ లేకపోవడం వంటి సమస్యలు సాధారణంగా ఎదుర్కొనేవారు. కఫాలా వ్యవస్థకు మానవ హక్కుల సంస్థల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో సౌదీ అరేబియాలో కఫాల్ వ్యవస్థ ముగింపు రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగింది. సౌదీ ప్రభుత్వం అధికారికంగా కఫాల్ సిస్టమ్ను రద్దు చేసింది. ఇది విజన్ ట్వంటీ థర్టీ రిఫార్మ్స్లో భాగంగా ప్రకటించబడింది. కఫాల్ వ్యవస్థ రద్దుతో సుమారు ఒకటి పాయింట్ మూడు కోట్ల విదేశీ కార్మికులు, ముఖ్యంగా భారత్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ వంటి దేశాల వర్కర్లు ఇప్పుడు ఎక్కువగా ఆజాదీ, చట్టపరమైన రక్షణ మరియు గౌరవ పని జీవితం పొందుతున్నారు. ఇది సౌదీ యొక్క కార్మిక మార్కెట్ మరియు వారి అంతర్జాతీయ ప్రతిష్టలో ఒక పెద్ద అడుగని చెప్పవచ్చు.